ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అక్టోబర్ 8వ తేదీన మంగళవారం నాడు సుబ్రహ్మణ్య షష్టి వచ్చింది. సుబ్రహ్మణ్య షష్ఠికి చాలా ప్రత్యేకత ఉందని వేద పండితులు చెబుతున్నారు. సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా శివుని రెండవ కుమారుడైన కుమారస్వామిని విశేషంగా పూజిస్తారు. స్కంద షష్ఠినాడు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి జన్మించారు. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే సుబ్రహ్మణ్య షష్ఠి వస్తుంది. ప్రతి సంవత్సరం శుక్లపక్ష షష్ఠినాడు శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠిని జరుపుకుంటారు. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే సకల పాపాలు నశించి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. జాతకంలో ఉన్న కుజ దోషాలు తొలగిపోతాయి. సంవత్సరాల తరబడి సంతానం లేని దంపతులకు సంతాన భాగ్యం కలుగుతుంది. నాగ దోషాలు తొలగిపోతాయి. అలాగే అనారోగ్య సమస్యలు, ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోయి సర్వ సౌఖ్యాలు లభిస్తాయి. కాబట్టి అక్టోబర్ 8వ తేదీన సుబ్రహ్మణ్య షష్ఠినాడు స్వామివారిని ఎలా పూజించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ షష్ఠి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ కుటుంబమంతా సుఖసంతోషాలతో, సిరిసంపదలతో జీవిస్తారు. ఈ పూజ చేయాలంటే సుబ్రహ్మణ్యస్వామి పటాన్ని తెచ్చుకోండి. స్వామివారి చిత్రపటం అందుబాటులో లేనివాళ్లు పసుపుతో గౌరీదేవిలాగా తయారుచేసి సుబ్రహ్మణ్యస్వామి రూపుగా భావిస్తూ సుబ్రహ్మణ్య పూజను చేసుకోవచ్చు. ఈ షష్ఠి రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేవాలి. పూజ చేసే ఆడవాళ్లు తలస్నానం చేసి ఇంట్లో పూజ ప్రారంభించండి. ముందుగా స్వామివారి పటానికి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోండి. పూజ ప్రారంభించే ముందు అక్షంతలు తయారు చేసుకుని పూజ గదిలో పెట్టుకోండి. పసుపు అక్షింతలు కాకుండా బియ్యంలో కొంచెం కుంకుమ, అలాగే కొబ్బరి నూనె కలిపి ఎరుపు అక్షింతలను తయారు చేసుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామికి ఎక్కువగా తెలుపు రంగు పుష్పాలంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ షష్ఠి రోజున తెలుపు రంగు పుష్పాలతో సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే ధనప్రాప్తి లభిస్తుంది. డబ్బు సమస్యలు తొలగిపోతాయి. స్వామివారి పటం ముందు ఒక పిండి ప్రమిదను వెలిగించండి. బియ్యపిండితో ప్రమిద తయారు చేసుకోండి. బియ్యపిండిలో కొన్ని పాలు పోసి ప్రమిదను తయారు చేసుకోండి. పిండి ప్రమిదకు కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనె పోసి స్వామివారికి దీపారాధన చేయండి. స్వామివారికి నైవేద్యంగా చలిమిడి, వడపప్పు, దానిమ్మ పండ్లు, పచ్చిపాలు లేదా బెల్లం పానకాన్ని నివేదించవచ్చు. ఇలా ఏవైనా సరే రెండు రకాల నైవేద్యాలను సమర్పించి స్వామివారిని పూజించాలి. సుబ్రహ్మణ్య స్వామివారికి ఎక్కువగా ఎరుపు రంగులో ఉండే దానిమ్మ పండంటే చాలా ఇష్టం. దానిమ్మ పండును నివేదించడం వల్ల ధనాదాయం బాగా పెరుగుతుంది. మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. ఇలా ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం స్కంద శివాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ పూజ చేయండి.
చివరగా స్వామివారికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకుని 3 ప్రదక్షిణాలు చేసుకోండి. అలాగే అక్షింతలను తలపైన వేసుకుని స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేసుకోండి. ఆడవాళ్లు మాత్రం సాష్టాంగ నమస్కారం చేయకూడదు. మగవారు మాత్రమే సాష్టాంగ నమస్కారం చేయాలి. స్త్రీలు మోకాళ్ల మీద నిలబడి స్వామికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే మీ కొంగు బంగారమైనట్టే, కోరిన కోర్కెలన్నీ నెరవేరుతాయి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజున మీ సమీపంలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని దర్శించి ఆలయం చుట్టూ 11 ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. 11 ప్రదక్షిణాలు చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న ఏలినాటి దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారిని సర్పంగా ఆరాధిస్తూ ఉంటారు. కాబట్టి ఈ షష్ఠినాడు ఆలయానికి వెళ్లలేని వాళ్ళు పుట్ట వద్దకు వెళ్లి పుట్టలో పాలు పోసి పుట్ట మీద పసుపు కుంకుమలు వేసి 5 ప్రదక్షిణాలు చేసి పుట్టమన్నును బొట్టులాగా పెట్టుకుని నమస్కారం చేసుకోండి. సుబ్రహ్మణ్య షష్ఠినాడు విశేషంగా జంట నాగులకు పాలాభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. తెలియక చేసిన పాపాలన్నీ నశిస్తాయి, పుణ్యఫలితం ప్రాప్తిస్తుంది. కాబట్టి మీ ఇంటి దగ్గర ఎక్కడైనా సరే జంటనాగుల విగ్రహం ఉంటే అభిషేకం చేయండి. ముందుగా నీటితో అభిషేకం చేయాలి. తర్వాత పాలతో అభిషేకం చేసి మళ్లీ నీటితో అభిషేకం చేయండి. ఈ విధంగా జంటనాగులకు అభిషేకం చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి నమస్కారం చేసుకోండి. షష్ఠి రోజున జంట నాగులను పూజిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ సుబ్రహ్మణ్య షష్ఠినాడు ఒక శక్తివంతమైన 6 అక్షరాల మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో జపిస్తే చాలు. సుబ్రహ్మణ్య స్వామి చాలా సంతోషించి మీరు ఏది కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరేలా స్వామివారు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. మరి ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే శరవణభవ అనే 6 అక్షరాల మంత్రాన్ని ఈ షష్ఠి రోజున 3 సార్లు జపించండి. స్వామివారి అనుగ్రహం వల్ల విలాసవంతమైన జీవితం లభిస్తుంది. ఈ షష్ఠినాడు సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్లి స్వామికి అరటిపళ్లను నైవేద్యంగా సమర్పిస్తే సంతానం కలుగుతుంది. ఎర్ర కందులతో చేసిన పాయసాన్ని నివేదిస్తే కుజగ్రహ దోషాలు తొలగుతాయి. దానిమ్మ పళ్లను నివేదిస్తే ఐశ్వర్యసిద్ధి, వివాహయోగం కలుగుతుంది. ఈ షష్ఠి రోజున ముఖ్యంగా స్త్రీలు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఈ షష్ఠి రోజున పేదవారికి పండ్లను దానం చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. పాలను దానం చేస్తే మంచి తెలివితేటలు పెరుగుతాయి. పెరుగు దానం చేస్తే ఆయుష్షు పెరుగుతుంది. బియ్యం దానం చేస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయి. డబ్బులు దానం చేస్తే మీ సంపద పెరుగుతుంది. అలాగే ఈ షష్ఠి రోజున సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం చదివితే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి.
ముఖ్యంగా నడుము నొప్పి సమస్యలు, కీళ్ల నొప్పి సమస్యలు తగ్గిపోతాయి. అలాగే పిల్లలకు మంచి జ్ఞానం లభిస్తుంది. కాబట్టి ఈ షష్ఠి రోజున ప్రతి ఒక్కరూ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పారాయణం చేస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ స్కంద షష్ఠినాడు సుబ్రహ్మణ్య స్వామివారి జన్మ కథను వింటే స్వామివారి అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. ఈ విధంగా సుబ్రహ్మణ్య స్వామిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే సకల సంపదలు, సుఖవంతమైన జీవితం చేకూరుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.